మానవుడి నిత్యాన్వేషణ శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పైన మొదటి పుస్తకంలో నుంచి మూడవ ఉపన్యాసం, ఈశ్వరుడి అనంత స్వభావం. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానం లాస్ ఏంజలస్, కాలిఫోర్నియాలో ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఏడున ఇచ్చిన ప్రసంగం. ఈశ్వరుడు మనోబుద్ధుల అవగాహనకు అతీతుడని హిందూ ధర్మశాస్త్రాలు తెలుపుతాయి. మనస్సు, బుద్ధి శక్తివంతమైనప్పటికీ ఈశ్వరుణ్ణి పట్టుకోగలిగినంత సామర్థ్యం వాటికి లేదు. కాబట్టి మానవ మనస్సు దేవుణ్ణి గురించిన నిజమైన అవగాహనను ఏర్పరచుకోవడానికి సమర్థత లేనిది. భగవంతుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్న ఆది అంతాలు లేని దేవుణ్ణి గ్రహించలేని మనస్సు వల్లనే తలెత్తుతుంది. ఆకాశంలో లక్షల మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని చూసినప్పుడు ఆ పెద్ద సూర్యుడు మన భూమి కంటే ఎంతో చిన్నగా కనబడతాడు. అయినా భూమి వ్యాసం సుమారు ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళైతే సూర్యుడు అంతకు వంద రెట్ల కన్నా విశాలమైనవాడు. మన గ్రహాన్ని సూర్యుడి పక్క నుంచి పోల్చి చూస్తే భూమి ఒక చిన్న బిందువులా కనిపిస్తుంది. బ్రహ్మాండమైన సౌరమండలం విస్తరిస్తూ పెద్దగా పెరుగుతూ పెరుగుతూ ఈ విశాల నీలాకాశాన్ని మొత్తాన్ని మింగేసేంత పెద్దదైందనుకోండి. అయినా ఆ విధంగా ఆక్రమించబడిన స్థలం అనంతంలోకి విస్తరించి ఉన్న లెక్కలేనన్ని విశ్వాలతో పోలిస్తే ఒక కణం వంటిది. సూర్యుడు అంతరిక్షంలో అంతు లేకుండా పెద్దదవుతూ పోతున్నా ఇంకా అది అనంతాన్ని కొలవలేదు. అంత గొప్ప విశాలత్వాన్ని ఊహించనీయకుండా పరిమితి అనే విశ్వమాయ మనస్సుకు అడ్డుపడుతుంది.
అనంతానికి సరిహద్దులేవి? ఈ అంతే లేని శూన్యం ఎక్కడి నుంచి వచ్చింది? పుట్టుకలేని అపరిమితుడు భగవంతుడు. దూరాతి దూరాన ఉన్న అంతరిక్షపు అన్ని మూలలా వ్యాపించి ఉన్నాడు. ఆయన దూరపు నక్షత్రాల్లో, మీలో, నాలో ఉన్నాడు. ఆయన తానుండే ప్రతి స్థలం గురించి ప్రతి క్షణము ఎరుకతో ఉన్నాడు. దేవుడు మనస్సు కాదు. ఆయన దాన్ని సృష్టించాడు, కానీ ఆయన దానికి అతీతుడు. అలా కాకుంటే మన మనస్సుల్లో ఆయనను గ్రహించేవాళ్ళం. ఖచ్చితంగా చెప్పాలంటే ఆయన్ని దివ్య చైతన్యం, దివ్య ఆనందం, దివ్య స్థితి అని అనవచ్చు, కానీ మనస్సు కాదు. మనస్సు ఈశ్వర సాన్నిధ్యాన్ని పరివేష్టించటానికి అసమర్థమైనప్పటికీ కూడా ఈశ్వరుణ్ణి గురించి అనుభూతి పొందగలదు. ఆయన సాన్నిధ్యపు తాలూకు అనుభూతి పొందడం, ఆయన్ని కొలవడం అన్నవి రెండూ వేరువేరు అనుభవాలు. కెరటం సముద్రాన్ని కొలవలేదు, కానీ రెంటి మధ్య కలిసే స్థానం ఒకటుంది. ఎక్కడైతే అనంతం పరిమితంగా మారుతుందో అదే అవి రెండూ కలిసే చోటు. అది అధిచేతనా మనస్సు, సూపర్ కాన్షియస్ మైండ్. ఆ మనస్సు దైవానుభూతిని పొందగలదు. మన సాధారణ మనస్సును అధిభౌతిక మనస్సుతో కలిసేదాకా విస్తరింపజేస్తే మనం ఆయన సాన్నిధ్యాన్ని అనుభూతి పొందగలం. మనం అనంతం నుంచి పరిమితంలోకి దిగివచ్చాం. మనం అనంతం నుంచి పరిమితంలోకి దిగివచ్చాం. బాహ్య విషయాల నుండి మన దృష్టిని వెనుకకు మళ్లించి సత్యమనే మూలస్థానం వైపు కేంద్రీకరించటమే యోగం. ఈ విధంగా చేసినప్పుడే భగవంతుడు తన చేతనను ఏ విధంగా ఘనీభవింపచేసి అసంఖ్యాక పరిమిత రూపాలు గల తన జీవులుగాను అవి నివసించే విశ్వాలుగాను ఎలా మార్చాడో మనం తెలుసుకోగలం. ఆయన సృష్టించిన వాటన్నింటిలోకి మానవ శరీరమే చాలా సంక్లిష్టమైనది. వీర్యం, అండం కలిసి ఏర్పడిన ఒక మూలకణం విభజన చెందుతుంది.
ఆ విధంగా అనేకసార్లు విభజన చెందుతూ తన చుట్టూ కోట్లాను కోట్ల కణాలను నిర్మించుకుంటూ దివ్య ఆత్మ చైతన్యానికి నెలవైన దేహాలయాన్ని సృష్టిస్తుంది. ఒక్క గ్రాము మాంసంలో ఎంత శక్తి దాగి ఉందో మీరు తెలుసుకోవడం లేదు. ఆ శక్తి విడుదల లెక్కలేనన్ని ఎలక్ట్రాన్లను ఆకాశంలోకి చాలా దూరం వెదజల్లుతుంది. శరీరంలోని చేతనకున్న శక్తి సామర్థ్యాలు మానవుడి ఊహకి అందనివి. పైకి కనపడేటట్లు మన శరీరం మాంసంతో తయారైనా ఆ మొరటైన మాంసకణాల వెనుక విద్యుత్ ప్రవాహాలు, ప్రాణ ప్రవాహాలు ఉన్నాయి. ఈ సూక్ష్మ శక్తుల వెనుక ఆలోచనలు, తెలివితేటలు, గ్రహణ శక్తులు. ఇక్కడ ఇక్కడ ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది ఈ వాక్యం గురించి. ఈ ఉపన్యాసం ఇచ్చిన కొద్ది సంవత్సరాల తర్వాత అణుశక్తి విడుదల వల్ల వెలువడే అద్భుత శక్తి గురించి నియంత్రించిన పరిస్థితుల్లో చేసిన మొట్టమొదటి అణుబాంబు విస్ఫోటనం అల్మెగార్డో, న్యూ మెక్సికో, పదహారు జూలై పంతొమ్మిది వందల నలభై ఐదులో చేసిన ప్రయోగంలో రుజువైంది. ఆలోచన అంతులేనిది. ప్రపంచం సృష్టి అయినప్పటి నుండి ఊహించలేని సంఖ్యలో ఆలోచనలు ఈథర్ అంటే ఆకాశంలో ప్రయాణం చేశాయి. మనం వాటిని లెక్క కట్టలేం. కానీ మీ ఒక జీవితకాలంలో ఎన్ని ఆలోచనలు, భావనలు మీరు వ్యక్తం చేశారో చూస్తే ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. అవి లక్షల్లో ఉన్నాయి. మీరు ఈ ఏడాది మొత్తం చేసిన ఆలోచనలను, కనీసం ఈరోజు చేసిన ఆలోచనలను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి మానవుడు లెక్కకు రాని గత యుగాలన్నింటిలోనూ చేసిన మొత్తం ఆలోచనలన్నింటినీ పరిగణనలోకి తీసుకోండి. భగవంతుడికి అవన్నీ తెలుసు. కనీసం ప్రకృతిలో జరిగే సూక్ష్మ గోచరమైన విషయాలనే మనస్సు గ్రహించలేదు. ఈ మందిరంలో లైట్లు వెలగడానికి విద్యుత్ శక్తి కోసం ఎన్ని ఎలక్ట్రాన్లు వేగంగా తిరుగుతూ ప్రవహిస్తున్నాయో తెలుసా?
కోటాను కోట్ల ఎలక్ట్రాన్లు కలిసి నాట్యం చేస్తూ మీరు చూస్తున్న వెలుగుగా తయారయ్యాయి. ఈ అత్యంత సూక్ష్మ కణాలు ఎంత వేగంగా ప్రయాణిస్తున్నాయంటే ఇక్కడి నుంచి న్యూయార్క్కు, న్యూయార్క్ నుంచి ప్రపంచంలోని మరో ప్రదేశానికి, దేనికైనా కొద్ది క్షణాల్లో చేరడానికి ఎంత వేగంగా ప్రయాణించాలో అంతటి సమవేగంతో ప్రయాణిస్తున్నాయి. శాస్త్రీయ పరిశోధనలు దీన్ని నిరూపిస్తున్నాయి. ఎన్ని ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు కలిస్తే మన భూమి ఘనీభూతమైందనే దాన్ని లెక్కించాలని ప్రయత్నిస్తే మనస్సు కొంతవరకే లెక్క కట్టగలదు. ఆ తర్వాత ఆగిపోతుంది. శోధించే మనస్సుకు తెలిసేది అనంతంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక స్థాయికి ఆవల భావనలు ఎంత సుసూక్ష్మమవుతాయంటే వాటిని అనుసరించటం కష్టం. మనస్సు చొచ్చుకుపోలేని ఆ స్థాయి నుండి భగవంతుడు తన సారవంతమైన ప్రకాశాన్ని ప్రవహింపచేస్తాడు. ఈ పరిమిత సృష్టిని నిర్మాణం చేసే వివేకవంతమైన విశ్వస్పందన అది. అంతర్జ్ఞానం ద్వారానే భగవంతుడి నిజస్వరూపం తెలుసుకోవచ్చు. మనం మనస్సును సరిగ్గా ఉపయోగిస్తే భగవంతుడు మనస్సుకు, బుద్ధికి అతీతుడనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆత్మకున్న అంతర్జ్ఞాన శక్తి ద్వారా మాత్రమే ఆయన నిజస్వరూపాన్ని ఏ విధంగా అనుభూతిలోకి తెచ్చుకోవాలో తెలుసుకోవచ్చు. మనస్సుకు, బుద్ధికి కేంద్రస్థానమైన అధిచేతన మనస్సు ద్వారానే భగవత్ చైతన్యాన్ని కనుక్కోవాలి. ఆత్మకున్న అంతర్జ్ఞాన అధిచేతన ద్వారానే ఆయన అనంతతత్వం మనిషికి తెలియవస్తుంది. ధ్యానంలో మనం పొందే ఆనందం సృష్టి అంతటా విస్తరించి ఉన్న నిత్యానందాన్ని తెలియజేస్తుంది. ధ్యానంలో మనం చూసే కాంతి మన కంటికి కనపడే సృష్టిని తయారు చేసిన సూక్ష్మకాంతి. ఈ సూక్ష్మకాంతికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది. ఈ భౌతిక తలంలో మనం చూసే ప్రతి వస్తువుకు తదనుగుణమైన ప్రతిరూపం సూక్ష్మకాంతితో రూపొంది ఉంటుంది. ఈ కాంతి పరమాణువు యొక్క విద్యుదయస్కాంత శక్తుల కంటే ఎంతో సూక్ష్మమైనది. హిందూ ధర్మశాస్త్రాలు ఈ శక్తిని ప్రాణం అని అన్నాయి. పరమహంస యోగానందులు దాన్ని లైఫ్ ట్రాన్స్ అని అనువాదం చేశారు. ప్రాణాణువులు అని అనువాదం చేశారు.
ఈ సూక్ష్మకాంతి, ఈ ప్రకాశాన్ని దర్శించటం ద్వారా అన్నిటితోనూ మనం ఏకత్వాన్ని అనుభూతి పొందుతాం. సాధారణ మానవుడు ప్రపంచంలో జీవిస్తాడు, కానీ దాని స్వభావాన్ని, ప్రయోజనాన్ని అతడు ఇంచుమించు ఎరగకుండా ఉంటాడు. ఆ విధమైన పరిమిత జ్ఞానం కలిగిన వ్యక్తికి జంతువుకి పెద్ద తేడా లేదు. ఇక్కడ మౌంట్ వాషింగ్టన్లో ఒక మేక ఉండేది. అది నా కంఠస్వరానికి ఆకర్షణ పొందింది. ఒకరోజు నేను మందిరంలో మాట్లాడుతుండగా నెమ్మదిగా పరిగెత్తుతూ వచ్చి పక్కగా వచ్చి నిలబడింది. నేనేం మాట్లాడుతున్నది దానికి తెలియకపోవచ్చు, కానీ అది కేవలం నా గొంతు వినడానికి ఇష్టపడింది. కానీ మీరు ఈ ఉపన్యాసాలను కేవలం నా మాటలు వినడానికి మాత్రమే కాదు, వాటి వెనక ఉన్న భగవంతుడి ఉనికిని అనుభూతి పొందడానికి వచ్చారు. మీరు మీ చేతనను భగవత్ చేతనతో అనుసంధానం చేస్తూ ఆ దివ్యానంద ప్రవాహంలోనే ఉంటే మీరు ఆయనతో ఏకత్వానుభూతి పొందుతారు. నేను సంపాదించిన జ్ఞానమంతా నాలో ఉన్న భగవంతుడి చైతన్యంలో అనుసంధానం ద్వారానే పొందాను. దాన్ని మీరు కూడా సాధించవచ్చు. ఒకరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది అన్ని జీవాలతోనూ తనకున్న బాంధవ్యాన్ని తెలుసుకున్నాక ఇతరుల కష్టాలలో పాలు పంచుకునే అతని బాధ్యత పెరుగుతుంది. ఇతరుల బాధలు పంచుకోవడం కోసం యేసు మనఃపూర్వకంగా కష్టాల్ని అనుభవించాడు. చలితో వణికేవారి కోసం, రోగాలతో బాధపడేవారి కోసం మనవంతుగా చేయగలిగిన సాయం మనం చేయాలి. వాళ్ళకది పీడకల లాంటిది. వాళ్ళ శోకాన్ని తీసివేయడం అంటే వాటిని మనం భగవంతుడి నుంచి తీసేస్తున్నట్లు కూడా. తన పిల్లలు బాధపడుతుంటే దేవుడు సంతోషంగా ఉండలేడు. ఎందుకంటే వారిలో ఆయన బాధను అనుభవిస్తున్నాడు. ఈ క్షణంలో మీలో చాలామంది అందాన్ని, శాంతిని అనుభవిస్తున్నారు. కానీ లూయిస్ వెల్లీలో ఈరోజు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. వేలాది మంది ప్రజలు వరదల కారణంగా అక్కడ బాధపడుతున్నారు.
చాలా కాలం కిందట అనేక దేశాలను పట్టి పీడించే విపత్తులు లేని అద్భుతమైన దేశం అమెరికా అని నేను తలుస్తున్నాను. అప్పుడు దేవుడు ఇప్పుడు సంభవిస్తున్న వరదలను నాకు చూపాడు. స్పెయిన్లో జరుగుతున్న యుద్ధ కారణంగా మరణించిన వేలాది మంది ఆలోచనల, భావాల స్పందనలు నేడు వాతావరణంలోని మార్పులకు కారణమై ఈ వరదలను, ప్రపంచమంతటా సంభవిస్తున్న ఇతర విపత్తులను తెచ్చాయి. ఇక్కడ ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. మంచికి గాని చెడుకు గాని కారణమైన ఆలోచన తన శక్తిని విశ్వ ఆలోచన మూలం ఉత్పత్తి స్థానం నుండి గ్రహిస్తుంది. సృష్టిని ఏర్పాటు చేసే క్రమంలో ముందుగా దేవుడు సృష్టిని ఆలోచనా నమూనాలుగా, ఆలోచనల మాదిరిగా బయటపెట్టాడు. ఇది అన్నిటికన్నా అత్యంత సూక్ష్మమైన సృజనాత్మక స్పందనా రూపం. ఇది తర్వాత సూక్ష్మకాంతి రూపాలుగా ఘనీభూతమై ఆ తర్వాత మరింత స్థూలమైన అణు నిర్మాణాలుగా అయింది. భగవంతుడి మొదటి ఆలోచనను తొలగించండి, ఈ సృష్టి మొత్తం కరిగిపోతుంది. మానవుడి ఆలోచనలు సూక్ష్మంగా చెప్పాలంటే భగవంతుడి ఆలోచనల నుంచి శక్తిని అరువు తెచ్చుకున్నవే. కాబట్టి అతడి ఆలోచనలు అవి పూర్తిగా వృద్ధి చెందినప్పటి స్థితిలో ఉన్నప్పటికీ అతడి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సాఫల్యాన్ని ఇంకా అదే విధంగా అదే విధంగా ఆలోచించే ఇతర ఆలోచనల వల్ల మరింత బలపడి తాను నివసించే ప్రపంచాన్నే చెప్పుకోదగినంతగా ప్రభావితం చేయగలుగుతాయి. ఆ విధంగా భగవంతుడి ద్వారా సృష్టిలో నాటబడిన ఈ ఆలోచన రీతులు మానవజాతికి ఆలోచనల వల్ల సామరస్యంగానో అపసామరస్యంగానో ప్రభావితం అవుతాయి. యుద్ధం చెడు స్పందనలను కలుగజేసి మొత్తం ప్రకృతి సంతులతను, సామరస్యాన్ని దెబ్బతీసి సహజ ప్రకృతి విపత్తులకు కారణమవుతుంది. దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు, కానీ మానవుడు ఆ స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేశాడు. బాధలన్నింటికీ ఇదే కారణం. దేవుడిచ్చిన ఇచ్ఛాశక్తిని దుర్వినియోగం చేయడం వల్ల భయంకరమైన పర్యవసానాలు ఉంటాయి. నేను ఏదైనా తప్పు చేయబోతుంటే ముందుగానే ఎవరైనా దాన్ని గురించి వారిస్తే బాగుంటుంది. నేను తప్పు చేయడానికి అనుమతించి తర్వాత ఎప్పుడో ఏళ్ళు గడిచాక దానివల్ల నాకు జరిగిన హాని మూలంగా మేల్కోవడం కన్నా అది మేలు.
మానవుడి నిత్యాన్వేషణ పుస్తకంలో ఈశ్వరుడి అనంత స్వభావం గురించి ఇచ్చిన ఉపన్యాసంలోని మొదటి భాగం పూర్తయింది.